చాలా మంది ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం, కనుక్కుందాం ఎట్లా ఉంది మరి పరిస్థితులు అనే. అమ్మ, ఇక్కడికి కవితమ్మ వచ్చింది, ఎట్లున్నది పరిస్థితులు?
మంచిగానే ఉంది, మంచిగా ఉంది. పోయింది చిన్నపిల్ల అప్పుడు పోయింది, ఇప్పుడు వచ్చింది. వచ్చినందుకు అందరు సంతోషపడుతుర్రు, మంచిగా చేసుకుంటుర్రు పండుగ. ఇక ఇంకా ఇంకా రాలేదు, ఆడతలేదు, ఎప్పుడు ఆడుతుందని చూస్తున్నాం అంతే. ఇప్పుడు చిన్నపిల్ల అప్పుడు పోయింది మా ఊళ్ళోకి వెళ్ళి, ఇంత ఉండగా పోయింది, ఇవాళ వచ్చింది. ఇక ఉన్నోళ్ళు ఉన్నారు, మీదికి పోయిన వాళ్ళు పోయిర్రు, ఉన్నోళ్ళం అయితే చూసి పడుతున్నాము. కేసీఆర్ కూతురు వచ్చింది మా ఊరు ఆడవిల్ల అన్నట్టు మాకు అందరికీ సంతోషం ఉన్నది. ఇక ఆమెను చూడాలన్నట్టు లేసుకుంటూ పడుకుంటూ అయినా వచ్చినాము. ఇక ఆమె చేతులు చేయగలుగుదామంటే మత్తు తకిలీఫ్ అయింది. అట్లా అయినా కానీ బాధలు పడుకుంటా పోయినాము, కలిపినాము,
చూసిరా కవితని?
కవితను చూసినాము, దగ్గరికి తీసుకున్నది, మేము దగ్గర తీసుకున్నాము. ఏమో మొక్కలు గుర్తు లేకున్నా మంచిగా ఉన్నారా అవ్వ అని అడిగింది. ఆమె ఇంత పిల్ల అప్పుడు వాయే, అప్పుడు ఆమెను మేము ఏర్పాటు చేస్తాం కానీ మామూలుగా చేస్తుందా? చిన్నపిల్ల అప్పుడు పోయినా కానీ టీవీలలో కనబడబట్టే, పేపర్లో కనబడబట్టే మేము ఏర్పాటు చేస్తాం. మామూలుగా ఫలానోళ్ళు అని ఎట్లా ఏర్పాటు చేస్తుంది ఆమె? 8-9 ఏళ్ళ ఏజ్లో పోయింది ఆమె. ఇక మళ్ళీ ఇప్పుడే ఊళ్ళో అడుగు పెట్టింది.
ఇప్పుడు ఉన్నప్పుడు మీ గ్రామంలో చాలా బాగుంటుండే, ఇప్పుడు ఎట్లున్నది?
ఇక అందరూ ఏడ్చేడ్చి కేసీఆర్ని దించేసిర్రు, ఇంకేంది ఇక. కేసీఆర్ దించేసిర్రు. ఇక మాకు ఏమన్నా అందరూ ఆయన అన్నిట్లో మంచిగా చేసిండు, మంచిగా చేసినా కానీ ఆ పదాలు తిడుతూనే ఉన్నారు, ఇంకా ఆయనను తీసేసిర్రు. ఇక ఇప్పుడు ఈ రేవంత్ ఎక్కి మరి ఏం మంచిగా చేస్తాడో అది కూడా చూస్తారు కొంత.
ఎక్కి 2 ఏళ్ళు అయిపోయింది కదా, ఏమనుకుంటున్నారు జనాలు?
ఏమనుకుంటారు, ఇత్తననేది ఏమి ఇయ్యలేదు, ఏమి ఇత్తనని ఇయ్యలేదు, అన్ని మాట తప్పిండు.
మాకు కవితకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్నడూ రాలే కదా, ఈసారి ఫస్ట్ టైం కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైం వచ్చింది ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి.
10 ఏళ్ళ నుంచి ఇప్పుడు వచ్చింది కదా, బాగానే అనిపిస్తుంది అక్క వచ్చినందుకు.
ఓకే.
పండగ బాగానే జరుపుకుంటాం.
కేసీఆర్ అంటే మాకు మంచిగా ఉండే, మాకు పెద్ద కొడుకోలే.
మాకు కన్న కొడుకోలే, మాకు
మాకు కేసీఆర్ అంటేనే ఇప్పుడు చాలా గుండె వలుగుతుండ్రు సారు. ఈ ఊళ్ళోనే మా సొంటోళ్ళం
మొత్తం బోడబోడ అయిపోయినాం.
కలిగినట్టే ఉన్నాం. పానం కేసీఆర్ అదే ఈయన మాకు తెలియలేదు, ఈయనతోని మాకేమి లేదు.
మా కేసీఆర్ మాకు రావాలి.
ఈయన వచ్చినా కానీ మేము చూడనే చూడము.
మేము చూడం ఆయన
మాకు రోజు మాట్లాడంది ఆయన తలుచుకొని మేము ఉండనే ఉండము సారు.
మా దొర మాకే రావాలి.
మా దూరం మాకేం రావాలి.
ఎందుకు ఓడిపోయిండు మరి కేసీఆర్?
ఎందుకు ఓడిపోయిందంటే మా ఒక్కు
లంగముల కొడుకులు తినుకుంటా అటు చేసిండ్రు.
అంటే మా ఒక్క ఊరైతే గెలుస్తాడా?
మా ఒక్కరు వస్తుందా అయ్యా?
ఈ ఊళ్ళో అన్నీ పడ్డాయి అనుకో, ఇక పొరుగులు కొంటూ ఉండన్నాయి గట్లా సారు.
ఇప్పుడు కేసీఆర్ ఈ ఊళ్ళో పుట్టిండు కదా, ఈ ఊళ్ళో ఏం చేసిండు కేసీఆర్?
అన్ని.
చేసిండు మాకు.
అన్న అంటే ఏంటిది?
ఆగో ఇండ్లు కట్టించిండు, ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కట్టించిండు.